అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. కోల్కతా అత్యాచార ఘటనకు సంబంధించి రోజుకో అనుమానం బలపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దేశవ్యాప్తంగా వైద్య విద్యార్థులు ఆందోళన చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. పని చేస్తున్నటువంటి ప్రదేశంలో మహిళకు రక్షణ లేదు, భద్రత లేదని చెప్పి పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొదటిగా నిందితుడిని అరెస్ట్ చేశారు, సంజయ్ రాయ్ అనే వ్యక్తి. సో నేనే ఈ అత్యాచారం చేశాను, నేనే ఈ ఘటనకు పాల్పడ్డాను, కావాలంటే నేను ఉరి తీసుకోండి అని చెప్పి బాహాటంగా అంత ధైర్యంగా ఆయన చెప్తున్నాడంటే ఇక్కడ పరిస్థితి చాలా దారుణంగా కనిపిస్తుంది. అతనికి ఎవరో సహకరించారు, అతని వెనకాల ఎవరో ఉన్నారు, ఏదో ఒక పెద్ద మాఫియా ఉంది అని పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పుడు ప్రధానంగా కొన్ని అనుమానాలు మీ దగ్గర పెడతాను ఈ ఘటనకి సంబంధించి. మొదటిది, ఒకరు కాదు ఈ ఘటనలో ఆ అత్యాచార ఘటనకు పాల్పడింది సంజయ్ రాయ్ ఒక్కడే కాదు, అతనికి సపోర్ట్ చేసిన కొంతమంది ఉండొచ్చు. ఆ రోజు అర్ధరాత్రి సమయంలో అత్యాచార ఘటన జరిగినప్పుడు సంజయ్ రాయ్తో పాటు మరికొంతమంది ఉన్నారని చెప్పి ఒక అనుమానం బలపడుతుంది. దీనికి రీజన్ ఏంటంటే, అర్ధరాత్రి సమయంలో సెమినార్ హాల్లో ఈ దారుణ ఘటన జరిగినప్పుడు తీవ్ర ఒక్కడే ఉంటే కనుక తీవ్రమైన పెనుగులాట జరిగేది, ప్రతిఘటించేది, తన శక్తి మేరకు పోరాటం చేసేది. కానీ అలాంటి పెనుగులాటలో శబ్దాలు వస్తాయి. ఎందుకంటే అర్ధరాత్రి సమయంలో ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో శబ్దాలు వస్తే కనుక ఆ అలికిడి విని ఎవరైనా అటువైపు రావచ్చు. కానీ రాలేదు అంటే కనుక ఈ అలికిడి పెనుగులాట తీవ్రస్థాయిలో జరగకుండా సంజయ్ రాయ్కి మరికొంతమంది సపోర్ట్ చేసి ఉండొచ్చు. ఆ సమయంలో ఒకళ్ళు కాళ్ళు పట్టుకోవడం, ఒకళ్ళు చేతులు పట్టుకోవడం, ఒకళ్ళు నోరు నొక్కేయటం ఇలా జరిగి ఉండొచ్చు అని ఒక అనుమానం చాలా తీవ్రమైనటువంటి అనుమానంగా ఇక్కడ మనకు కనిపిస్తోంది. ఇక రెండోది వస్తే మనకి డెఫినెట్గా ప్రతీకారంతో చేసిందిగా కనిపిస్తోంది. ఎందుకంటే నార్మల్గా నార్మల్గా అత్యాచారం చేసి మర్డర్ చేసి వెళ్ళిపోయే పరిస్థితి ఉంటే కనుక ఇంత దారుణం ఘటన పాల్పడి ఉండేవాళ్ళు కాదు. సో doctor అభయకు సంబంధించి ఇంత దారుణంగా ఆమె కళ్ళ నుంచి బ్లడీ బ్లీడింగ్ వస్తుంది, తర్వాత నోటి నుంచి బ్లీడింగ్ వస్తుంది, ప్రైవేట్ పార్ట్స్ నుంచి విపరీతమైన బ్లీడింగ్ వస్తుంది, గొంతు బాగా నొక్కేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ డెడ్ బాడీని చూస్తే కనుక అంత భయంకర భయానక దృశ్యం కనిపించింది. అంటే ఏదో ప్రతీకారంతో ఓన్లీ రేప్ చేసి మర్డర్ చేసే పరిస్థితి లేదు, దీని వెనకాల ఏదో బలమైన కారణం ఉంది, ఏదో ఏదో ఆసుపత్రికి సంబంధించిన విషయాలు doctor అభయకి తెలుసు కాబట్టే ఇంత దారుణంగా ప్రతీకారం తీర్చుకునే దాంట్లో భాగంగా ఈ విధంగా దారుణంగా దాడి చేసి చంపారు అని ఒక అనుమానం కూడా తీవ్రంగా బలపడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. సో అంటే ఇది ప్రతీకారానికి సంబంధించి కూడా ఒక అనుమానం ఉంది. ఇక మూడోది డ్రగ్స్ అండ్ డ్రగ్స్ గురించి కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. గత కొన్నాళ్లుగా ఈ ఆసుపత్రిలో డ్రగ్స్ రాకెట్ నడుస్తుంది, డ్రగ్స్ మాఫియా నడుస్తుంది. సో ప్రిన్సిపాల్ కనుసన్నల్లోనే ఇది జరుగుతుంది. ప్రిన్సిపాల్ మీద కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. డ్రగ్స్ మాఫియా రాకెట్ విపరీతంగా ఆసుపత్రిలో దేండ్లు కొనిపోయినటువంటి పరిస్థితి కనిపించింది. సో ఈ విషయాలన్నీ కూడా తెలుసు కాబట్టే doctor అభయకి సో చాలా సందర్భాల్లో ఈమె హెచ్చరించిందన్న ఒక సమాచారం కూడా విపరీతంగా సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. సో ఈ డ్రగ్స్ మాఫియాతో పాటు అవయవాలకు సంబంధించి అవయవాలు అమ్మేసుకుంటున్నారు ఈ ఆసుపత్రి వేదికగా. ఇందులో ప్రిన్సిపల్ ప్రమేయం, అలాగే తన తోటి విద్యార్థులకు సంబంధించి కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఇప్పుడిప్పుడే బయటకు వస్తుంది. ఎవరో ఇద్దరు ముగ్గురు తోటి విద్యార్థులు కూడా ప్రిన్సిపాల్తో చాలా సఖ్యతగా, చాలా ఫ్రెండ్లీగా ఉండేటువంటి ఇద్దరు ముగ్గురు స్టూడెంట్స్ ప్రిన్సిపాల్ కలిసి ఇదంతా చేశారని ఒక విపరీతమైనటువంటి ప్రచారం ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా జరుగుతుంది. మరి దా ఆ కోణంలో కూడా సీరియస్గా ఇన్వెస్టిగేట్ చేయాల్సిన అవసరం కనిపిస్తుంది. ముఖ్యంగా ప్రిన్సిపాల్ వ్యవహార శైలికి సంబంధించి పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. ఆయనకు సంబంధించి అనుమానాలు కూడా బలపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక ప్రెస్ మీట్లో చెప్తాడు ప్రిన్సిపాల్, ఆమెని ఆ సమయంలో ఒంటరిగా ఎవరు ఉండమన్నారు అని చెప్పి ఆయన క్వశ్చన్ చేసిన పరిస్థితి ఉందంటే, సో ఆ వ్యాఖ్యలను ఏ విధంగా అర్థం చేసుకోవాలి? రక్షణ కల్పించాల్సిన బాధ్యత మీది, భద్రత కల్పించాల్సినటువంటి పరిస్థితి మీ వైపు ఉంటుంది. కానీ అలాంటి పరిస్థితి ఏమీ లేకుండా ఇలా ఇలాంటి ప్రశ్నలు వేశాడు అంటే కనుక ఆ ప్రిన్సిపల్ మీద అనుమానం వ్యక్తం చేయాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. సో డెఫినెట్గా ఈ కోణంలో కూడా ఇన్వెస్టిగేట్ చేయాల్సిన అవసరం ఉంది. తన తోటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ప్రిన్సిపాల్తో అంటకాగే వాళ్ళు, ఈ డ్రగ్స్ మాఫియాతో అవయవాల అమ్మకానికి సంబంధించి ఈ రాకెట్కి ఎవరికైనా సంబంధాలు ఉన్నాయా? ఈ విషయాలు డాక్టర్ అభయకు తెలుసు కాబట్టే ప్రశ్నించింది కాబట్టి ప్రతీకారంతో చంపేశారా? ఈ అనుమానం కూడా తీవ్రంగా బలపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇక నాలుగోది సెమినార్ హాల్ అండి. Seminar hall renovation seminar hall రెనోవేషన్కి సంబంధించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఇంత దారుణమైనటువంటి ఘటన జరిగిన తర్వాత, రేప్ అండ్ మర్డర్ జరిగిన తర్వాత ఆ మరుసటి రోజే ఆ సెమినార్ హాల్కి ఆనుకునే రెనోవేషన్ కార్యక్రమం చేశారు. మనకు తెలుసు, బయట అక్కడ కూడా ఒక సీరియస్ మర్డర్ జరిగిందంటే కనుక పోలీసులు వచ్చి ఇన్వెస్టిగేషన్ చేసి ఫోరెన్సిక్ నిపుణులు వచ్చి వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో జల్లెడ పట్టి ఎక్కడైనా ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయేమో చూసి పూర్తి స్థాయిలో అక్కడ ఆధారాలన్నీ కూడా ధ్వంసం కాకుండా పకడ్బందీగా చర్యలు చేపడతారు. ఇక్కడ డాక్టర్ అభయాన్ని ఇంత దారుణంగా రేప్ అండ్ మర్డర్ చేసిన తర్వాత దేశవ్యాప్తంగా అల్లకల్లోలమవుతున్నటువంటి ఈ ప్రస్తుత పరిస్థితుల్లో దేశవ్యాప్తంగా ఒక కుదుపు కుదుపుతున్నటువంటి ఈ కేసు సంబంధించి ఇంత సీరియస్గా ఉంటే, ఒక పక్కన ఆ ఏదైతే ఈ దారుణ ఘటన జరిగిందో అక్కడ రెనోవేషన్ ఏ విధంగా చేస్తారు? రెనోవేషన్ చేశారంటే అక్కడ ఉన్నటువంటి ఆధారాలు ధ్వంసం కావాలి అంటే ఎవరినో కాపాడాలనే ఉద్దేశంతో అక్కడ రెనోవేషన్ చేస్తున్నారు ఆ హాల్ని అని చెప్పి చాలా స్పష్టంగా ఇక్కడ అర్థమవుతుంది. మరి దీనికి ఎవరు ఆదేశాలు ఇచ్చారు? ఎవరి ఆదేశాలతో, ఎవరి కనుసనల్లో ఈ రెనోవేషన్కి ఇక్కడ పర్మిషన్ వచ్చింది? దీని వెనకాల ప్రిన్సిపల్ పాత్ర ఉందా? ఇంకెవరి పాత్ర ఉంది? ఇక్కడ మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఒక పొలిటికల్ ఈక్వేషన్ కూడా కనిపిస్తుంది. ఏంటంటే టీఎంసీ తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి మమతా బెనర్జీ మనకు తెలుసు, ముఖ్యమంత్రిగా ఆమె ఉన్నారు. సో ఆ పార్టీకి సంబంధించిన ఒక ఎంపీ కొడుకు ప్రమేయం కూడా ఉంది అని చెప్పి చాలా బలమైనటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. సో దీనికి సంబంధించి కూడా సిబిఐ ఇన్వెస్టిగేట్ చేయాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. అంటే ఇక్కడ సెమినార్ హాల్ని అక్కడ ఈ దారుణ ఘటన జరిగిన ప్రదేశంలో రెనోవేట్ చేశారంటే అక్కడ ఆధారాలు ధ్వంసం చేసే ప్రయత్నం జరిగింది అంటే కనుక ఎవరినో కాపాడాలనే ఉద్దేశం కనిపిస్తుంది. సంజయ్ రాయ్ ఒక్కడే కాదు, అతనికి మద్దతుగా చాలామంది నిలుచుని ఉన్నారు. ఏ స్థాయిలో ఉన్నా సరే దాన్ని కనిపెట్టాల్సిన అవసరం కనిపిస్తోంది.
ఇక మరీ ముఖ్యంగా ఐదోది, ఆమెకి డైరీ రాసుకునే అలవాటు ఉందండి డాక్టర్ అభయకి. ఆ డైరీలో ఒక పేజీ చిరిగిపోయింది. డైరీలో ఒక పేజీ చిరిగిపోయి ఉన్న పరిస్థితి ఉంది. అంటే డైరీ రాసుకునే అలవాటు ఉంది మా అమ్మాయికి అని చెప్పి వారి పేరెంట్సే చెప్పారు. కానీ ఏ రోజు కూడా ఆ డైరీని మేము చూడలేదని చెప్తున్నారు. సో పర్సనల్ విషయాలు ఎవరు కూడా డైరీని మెయింటైన్ చేసే పరిస్థితి ఉంటే ఆ డైరీ చాలా పర్సనల్గా ఉంటుంది కాబట్టి పేరెంట్స్ అయినా ఫ్రెండ్స్ అయినా సరే తోబుట్టువులైనా ఎవరు పర్మిషన్తోనే ఓపెన్ చేసే పరిస్థితి ఉంటుంది. వాళ్ళ తల్లిదండ్రులు కూడా అదే చెప్పారు. సో డైరీ రాసుకునే అలవాటు ఉంది, ఏ రోజు కూడా మేము ఆ డైరీ ఓపెన్ చేయలేదు. కానీ ఇంత దారుణ ఘటన జరిగిన తర్వాత అందులో ఏమన్నా సమాచారం దొరుకుతుందన్న ఉద్దేశంతో ఆ డైరీ చూస్తే ఒక పేజీ చిరిగిపోయింది. సిబిఐ కూడా ఈ విషయం తెలుసు. సిబిఐ కూడా ఆ పేజీకి సంబంధించి ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం కాబట్టి బయట ఎక్కడా చెప్పొద్దని చెప్పి పేరెంట్స్కి చెప్పిన పరిస్థితి ఉంది. కాబట్టి ఆ డైరీలో ఏం రాస్తుంది, ఈ డ్రగ్స్ మాఫియాకి సంబంధించి అవయవాలు అమ్మకానికి సంబంధించి ఏమైనా డీటెయిల్స్ ఉన్నాయా? తన మీద గత కొద్ది రోజులుగా ఆసుపత్రి వేదికగా తన ఫ్రెండ్స్ కావచ్చు, లేకపోతే పై అధికారులు కావచ్చు, ఎవరు ఒత్తిడైనా కనిపిస్తుందా? ఆ విషయాలు ఆ డైరీలో ఆ చిరిగిపోయిన పేజీలో ఏమన్నా రాసుందా? ఈ విషయాలు కూడా బయటకు రావాల్సిన అవసరం కనిపిస్తుంది. ఒకవైపు సిబిఐ చాలా సీరియస్గా ఇన్వెస్టిగేట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు సుప్రీంకోర్టు కూడా ఇంత సీరియస్ కేసుని సుమోటోగా స్వీకరించి విచారణకు స్వీకరించిన నేపథ్యంలో ఇంకా ఎలాంటి భయంకరమైన వాస్తవాలు బయటకు వస్తాయని చెప్పి సమాచారం వస్తుంది. ఇక్కడ క్లియర్గా ఈ విషయాలన్నీ, అనుమానాలన్నీ కూడా పూర్తి స్థాయిలో సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది. సోషల్ మీడియా వేదికగా సో నెటిజన్స్ కూడా ఈ అనుమానాలు బలపరుస్తూ కొన్ని కామెంట్స్ చేస్తున్న పరిస్థితి ఉంది. సో అసలు వాస్తవాలు ఏంటనేది అతి కొద్ది రోజుల్లో తేలాల్సిన అవసరం కనిపిస్తుంది. ఎందుకంటే మన దేశంలో మహిళలకి రక్షణ లేదని చెప్పి గత కొన్ని సంవత్సరాలుగా రుజువు అవుతూనే ఉంది. ఢిల్లీలో నిర్భయ ఘటన చూసాం, హైదరాబాద్లో దిశ ఘటన చూసాం, ఇప్పుడు కోల్కతాలో అభయ. ఇంకా ఎంతమంది దిశలు, ఇంకా ఎంతమంది నిర్భయలు ప్రాణాలు పోగొట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వాలు కూడా తక్షణం ఒక బలమైనటువంటి చట్టాలని తీసుకురావాల్సిన అవసరం కనిపిస్తుంది. ఈ దారుణ కాండకు ఎవరైతే ఒడిగడతాడో సో మరింత కఠినమైనటువంటి చట్టాలను తీసుకొచ్చి రోజుల వ్యవధిలోనే తగిన శిక్ష పడే విధంగా చట్టాలు రావాల్సిన అవసరం కనిపిస్తుంది. సో ఈ కేసుకు సంబంధించి సిబిఐ ఇప్పటికిప్పుడు కొన్ని ఆధారాలు స్వీకరించి ఇన్వెస్టిగేషన్ సీరియస్గా జరు జరుగుతోంది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వైద్య విద్యార్థులు అందరూ కూడా ఒక్కటే డిమాండ్ చేస్తున్నారు, డాక్టర్ అభయకి న్యాయం జరగాలి, జస్టిస్ ఫర్ అభయ అంటూ వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. సో మనం టీవీ కూడా కోరుకుంటుంది రోజుల వ్యవధిలోనే డాక్టర్ అభయకి న్యాయం జరుగుతుందని ఆశిద్దాం.